నా పేరు దూలిపూడి సరోజా రమేష్, వారాహి సేన రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈ కార్యక్రమం మాకు చేయమని చెప్పి తిరుచానూరు శ్రీ వారాహి ఆదిశక్తి పీఠం గురువులైన శ్రీ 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 మహారుద్ర స్వామి గారు సంకల్పించారు. ఈ కార్యక్రమం సంకల్పించడానికి కారణం ఏంటంటే లోక కళ్యాణార్థం, సనాతన ధర్మం కోసం, ప్రకృతి శ్రేయస్సు కోసం ఈ కార్యక్రమం చేయాలని చెప్పి ఆయన సంకల్పించారు. ఆయనతో పాటు శ్రీ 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 వాసుస్వామి మరియు శ్రీ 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 శివస్వామి, అలాగే శ్రీ శ్రీ యోగానంద స్వామి గారు సంకల్పించి ఈ కార్యక్రమం జయవంతం చేయాలి, విజయవాడ చేస్తే బాగుంటుందని ఈ కార్యక్రమం నాకు అప్పచెప్పారండి బాధ్యతలు. దాన్ని నిర్వహించడానికి, ఈ కార్యక్రమం చేయటానికి నేను సహిత శతచండీ కదలి యాగం అండి. ఈ కార్యక్రమం మార్చ్ ఈ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది వారాహి అమ్మవారిది శోభయాత్ర అండి. బెంజ్ సర్కిల్ నుంచి తాడిగడప వంద అడుగుల రోడ్డు శ్రీ అనుమోల్ గార్డెన్స్ వరకు. ఇరవై తొమ్మిది మార్చి ఫస్ట్, మార్చి రెండు మూడు రోజుల కార్యక్రమం తాడిగడప వంద అడుగుల రోడ్డు అనుమోల్ గార్డెన్స్ లో జరుగుతుందండి ఈ కార్యక్రమం. ఇరవై తొమ్మిదిన వారాహి అమ్మవారి హోమాలు, ఒకటో తారీఖున శతచండీ హోమాలు, రెండో తారీఖున కదలి యాగము, మహాపూర్ణాహుతి. ఆ కార్యక్రమం సంపూర్ణంగా ఆ రోజుతో క్లోజ్ అయిపోతుందండి మనకి. ఈ హోమం ఇప్పుడు సాయంత్రం పూటే చేస్తారండి, మార్నింగ్ టైం చేయరు. అమ్మవారు ఎప్పుడు సాయంత్రం పూటే ఉండి సైన్యాధ్యక్షురాలు కాబట్టి రాత్రి పూటే మెలకు నుండి కాపాడుతుందండి. అందుకని ఆవిడ పూజలు రాత్రి పూటే చేస్తారు. సో పొద్దున కలశ స్థాపాలు, ఈ కార్యక్రమాలు, దీంతో పాటు గోపూజ, అసురుడ పూజ, కాలభైరవుడి పూజ కూడా ఉందండి దీంతో పాటు ఈ కార్యక్రమంలో. ఆ కార్యక్రమం అయిన తర్వాత వారాహి అమ్మవారి హోమం ఇరవై తొమ్మిదిన, ఒకటో తారీఖున మళ్ళీ గోపూజ, అసురుడి పూజ, కాలభైరవుడి పూజతో పాటు శతచండీ కార్యక్రమ హోమ కార్యక్రమాలు, సాయంత్రం మళ్ళీ వారాహి అమ్మవారి హోమం జరుగుతుందండి. రెండో తారీఖున మటుకి మొత్తం అంతా కదలి హోమము హనుమాన్ పంచముఖ ఆంజనేయ స్వామికి లక్ష అరటి పళ్ళు, లక్ష నిమ్మ పళ్ళు, రెండు లక్షల తమలపాకులతో ఈ హోమం జరుగుతుందండి. హోమంలో పార్టిసిపేట్ చేయడానికి మటుకి హోమ టికెట్లు ఉన్నాయండి. రెండు రోజులు, ఫస్ట్ రెండు రోజులు మటుకి హోమ టికెట్లు అండి. మూడో రోజు కదలి యాగానికి అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. ఎందుకంటే లక్ష అరటి పళ్ళతో చేసేది కాబట్టి అది ఎంతమంది పార్టిసిపేట్ చేసి ఆ హోమంలో వేస్తే అంత మంచిది. సో దానికి టికెట్స్ ఏమీ లేవండి, ఫ్రీ అండి. కాకపోతే లైన్ టు లైన్ చేసి బయటికి పంపించాలి ఒక ప్లానింగ్. ఫస్ట్ రోజు వారాహి హోమానికి, రెండో రోజు చండీ హోమం, వారాహి హోమానికి మనకి టికెట్లు పెట్టామండి. ఎందుకంటే క్రౌడ్ మేము తట్టుకోవాలి, ప్లస్ వాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా చేయించుకోలేరు. ఈ హోమానికి ఎంతో కొంత మన చేయి తగలకుండా హోమం చేసుకుంటే ఆ ఫలితం రాదని అంటారు. అందుకని చెప్పేసి నామమాత్ర రుసుము పెట్టి ఆ హోమానికి మేము టికెట్లు పెట్టామండి. అది కూడా రేట్లే వాటికి ఉండి ఉన్నాయండి. టికెట్ వచ్చి ఐదు వేల నూట పదహారులు అండి మామూలుగా ఒక్కొక్క హోమానికి పార్టిసిపేషన్.
టికెట్స్ ఉన్నాయండి. మూడో రోజు కదలి హోమానికి ఏ టికెట్స్ లేవు, అందరూ దానికి రావచ్చు, పూర్ణాహుతులు వేసి ఆశీర్వచనం తీసుకుని వెళ్ళొచ్చండి. తో పాటు తీర్థ ప్రసాదాలు ఉన్నాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ తో సహా అన్ని ఏర్పాట్లు అక్కడే జరుగుతాయి. అందరు వచ్చిన వాళ్ళందరికీ ఏర్పాట్లు ఉన్నాయండి. అక్కడ మూడు నుంచి నాలుగు వేల మంది జనాలు వస్తారని ఎక్స్పెక్టేషన్ తో మా ప్రిపరేషన్స్ లో అంతకు మించి వచ్చినా కూడా ఇమీడియట్ గా ఏర్పాట్లు చేయగలిగేదానికి మేము అన్ని అరేంజ్ చేసుకునే పెట్టున్నాం అక్కడ. ఫస్ట్ రోజు క్రౌడ్ బట్టి సెకండ్ రోజు ఏంటనేది చూసుకుని దానికి అరేంజ్మెంట్స్ చేసుకుంటామండి. ఇదంతా మొత్తం అంతా ఆర్గనైజ్డ్ గా ఫస్ట్ టెంపుల్ సెట్ ఉంటుందండి. అమ్మవారిని పెడతాము, ఎదురుగుండా ప్రధాన హోమగుండం ఉంటది. ప్రధాన హోమగుండం చుట్టూ నూట ఏడు హోమగుండాలు ఉంటాయండి. నూట ఏడు హోమగుండాలు ప్లస్ ప్రధాన హోమగుండం కాకుండా పక్కన ప్రవచనాల సభ ఉంటుందండి. ఆ సభకు ఎదురుకుండా ఒక రెండు వేల మంది సిట్టింగ్ ఇచ్చామండి. ఎవరు ఇబ్బంది పడకోకుండా నుంచుని చూడలేకపోయినా నిదానంగా ప్రవచనాలు వింటూ ఈ కార్యక్రమాలు చూడొచ్చు, హోమాల్లో పార్టిసిపేట్ చేయని వాళ్ళు. అంతవరకు కూడా ఆ అరేంజ్మెంట్స్ చేసామండి. శోభయాత్ర మటుకి ఇరవై ఎనిమిదిన సాయంత్రం బెంజ్ సర్కిల్ నుంచి తాడిగడప అనుమోలు గార్డెన్స్ వరకు చండీ మేళం, పంబ మేళము, కైలాసనాథ మేళము, కోలాటాలు, ఈ రంగరంగ వైభవంగా అమ్మను అక్కడి నుంచి ఇంచుమించు సాధువులు, బ్రాహ్మణులు, మన జనాలు కానీ పంబ మేళం ఏదైనా ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది ఆ శోభయాత్రలో పార్టిసిపేట్ చేస్తారండి. వీళ్ళు కాకుండా స్వచ్ఛందంగా ఎవరన్నా శోభయాత్రలో పార్టిసిపేట్ చేయాలంటే చక్కగా ఆ శోభయాత్రలో జాయిన్ అవ్వచ్చండి. ఎవరికి రెస్ట్రిక్షన్ లేదు, ఎవరికి ఇబ్బంది కలిగించుకోకుండా వాళ్ళు జాయిన్ అయితే ఎవరిని రెస్ట్రిక్ట్ చేయమండి, ఇబ్బంది ఉండదు. ఇదంతా వాలంటీర్ గైడ్స్ తో మొత్తం అంతా ఒక లైన్ మన ఈ పొజిషన్స్ తీసుకుని అటు ఇటు మనం ఎక్కడ ఇబ్బంది పడకోకుండా ఒక లైన్ లాగా మనకు వాలంటీర్స్ నుంచి ఉంటారండి. ఎవరికి ట్రాఫిక్ ఇబ్బంది కలగనివ్వకోకుండా, ఇంకొకరికి ఇబ్బంది కలగనివ్వకోకుండా జరుగుతుందండి కార్యక్రమం ఇది ఇంతవరకు. మిగతా వచ్చిన వాళ్ళందరికీ తీర్థప్రసాదాలు అందుతాయండి. అది.
మామిళ్ళ ఈశ్వర్ అండి. నేను సీనియర్ జర్నలిస్ట్నే, మీలాగే ఎయిటీ సిక్స్ నుంచి వర్క్ చేశాను. ప్రజెంట్ రాయలసేన అని ఒక మ్యాగజైన్ నడుపుతున్నాను. ఫస్ట్ నుంచి కూడా సనాతన ధర్మం అంటే ఏంటి అన్నది కొద్ది క్లారిటీ ఉంది కాబట్టి ఈ మహారుద్ర స్వామి గారితో పర్సనల్గా నాకు ట్వంటీ ఇయర్స్ నుంచి పరిచయం ఉంది కాబట్టి కోసం తలపెట్టిన హోమం ఇది. నాకు తెలిసి కదలి హోమం అన్నది ఉత్తర భారతదేశం కాదండి, దక్షిణ భారతదేశంలో కూడా బహిరంగంగా చేసిన దాఖలాలు లేవండి. ఒక యజ్ఞగుండంలో లక్ష అరటిపళ్ళు, లక్ష నిమ్మకాయలు, రెండు లక్షల తమలపాకులు వేస్తే, నిప్పు మీద వేస్తే అది ఆరిపోతుందో ఎలుగుతుందో అన్నది మనకు తెలిసిన విషయమే. కానీ ఈ హోమంలో పంచముఖ ఆంజనేయ స్వామి నిలబెట్టి చేస్తున్న ఈ హోమము ప్రతి మనిషికి, సందర్శించిన ప్రతి మనిషికి చాలా ఆరోగ్యపరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎటువంటి ఇదైనా కానీ చాలా మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాంటి హోమము చేస్తున్న మా గురువు గారు రుద్రస్వామి గారు, ఆయన గురువు గారు వాసుస్వామి గారు, ఈ యాగానికి సహకరిస్తున్న మన శివస్వామి గారు, విజయ విజయనగరం యోగానంద భారతి స్వామీజీ గారితో పాటు తమిళనాడు నుంచి ఒక ఆరు మంది పీఠాధిపతులు వస్తున్నారండి. ఈ హోమాలన్నిటినీ కూడా నడిపించడానికి సురేంద్ర శర్మ అని చెన్నై నుంచి వస్తున్నారు వాళ్ళ మిత్ర శిష్య బృందంతో. ఆయన ఇప్పటి వరకు తమిళనాడులో పదివేల యజ్ఞాలు నడిపిన మహనీయుడండి. ఆయనకి సపోర్టుగా తిరుత్తణి నుంచి బాలయోగి పీఠం గురువు గారు కూడా వస్తున్నారు. మాకు మధ్యాహ్నం వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అస్సాం కామాఖ్య పీఠాధిపతులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా అటెండ్ అవుతారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్. అంటే విజయవాడ నగరం పునీతులతో, కంపల్సరీ పునీతులతో అడుగులు పెడతారు పె- పె- పెడతారని ఒక నమ్మకం అయితే ఉంది. ఇటువంటి మహాయజ్ఞాన్ని విజయవాడలో చేయటం మా జన్మ సుకృతం అని మేము అనుకుంటున్నాము. ఈ యజ్ఞానికి గురువులతో పాటు ప్రజలు ఆదరించాలి. అలాగే పత్రికా సోదరులు కూడా సపోర్ట్ గా ఉంటారని మేము ఆశిస్తున్నాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి.
ఒకటి పట్టుకోండి.